పేదరికమనేది డబ్బు లేకపోవడం కాదు, పేదరికమనేది ఆలోచనలలో చిక్కుకుపోవడం. నీవు గమనించావా? రోజంతా కష్టపడేవాళ్లు కూడా పేదలుగానే ఉంటున్నారు. కాని కొందరు తక్కువ సంపాదించినా ఎదుగుతున్నారు. అసలు తేడా ఏంటి? ఈ వీడియో చివరి వరకు చూసినవాళ్లకి పేదరికం నుంచి బయటపడే మొదటి తలుపు కనిపిస్తుంది. పేదరికం అసలు సమస్య ఏమిటి? మనలో చాలామంది ఇలా అనుకుంటాం, డబ్బుంటే బాగుండేది, అవకాశాలు నాకు రావడం లేదు, నా అదృష్టం బాగాలేదు. కాని నిజమేంటో తెలుసా? పేదరికం మొదట మన బ్యాంక్లో ఉండదు, మన బుర్రలో ఉంటుంది. ఒక మనిషి రోజూ నాతో ఏం కాదు, ఇది నా వల్ల కాదు అనుకుంటే అతనికి వచ్చిన అవకాశాలు కూడా తానే తిరస్కరిస్తాడు. ముందుగా మార్చాల్సిందేంటి? ముందుగా మార్చాల్సింది డబ్బు కాదు, ఆలోచన విధానం, మైండ్ సెట్. పేద ఆలోచన అంటే ఏమిటి? ఇంతే నాకు సరిపోతుంది, రిస్క్ తీసుకుంటే నష్టం, ఎక్కువ సంపాదించేవాళ్లు తప్పు చేస్తారు. ధనవంతుల ఆలోచన ఎలా ఉంటుంది? నేను నేర్చుకుంటే మారతాను, రిస్క్ లేకుండా రివార్డ్ లేదు, డబ్బు ఒక టూల్ మాత్రమే. డబ్బు నీ చేతుల్లోకి రావాలంటే ముందుగా నీ మెదడులో చోటు కావాలి. నిజ జీవిత ఉదాహరణ. ఒక చిన్న కథ చెప్తాను. ఒకడు రోజూ కూలీ పనిచేసేవాడు, ఇంకొకడు అదే స్థితిలో ఉన్నాడు. తేడా ఏంటంటే ఒకడు పనైపోయాక ఫోన్ స్క్రోల్ చేస్తాడు, ఇంకొకడు పనైపోయాక ఏదైనా నేర్చుకుంటాడు. ఐదు సంవత్సరాల తర్వాత ఒకడింకా అదే దగ్గర, ఇంకొకడు ఓ చిన్న బిజినెస్ ఓనర్. డబ్బు ఇద్దరికీ లేదు, ఆలోచన ఒకరికే ఉంది. పేదరికం నుంచి బయటపడాలంటే మూడు మార్పులు. ఒకటి, వినే మాటలు మార్చు. నెగటివ్ మాటలు వినే చోటు నుంచి దూరంగా ఉండు. రెండు, ఖాళీ సమయం ఉపయోగించు. రోజుకు ఒక్క గంటైనా నిన్ను ఎదిగించే పనికి పెట్టు. మూడు, నేర్చుకోవడం ఆపద్దు. డిగ్రీ కాదు, నైపుణ్యం సంపాదించు. స్కిల్లున్నవాడికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. చివరి నిజం, పేదరికం నుంచి బయటపడాలంటే ఒక్కరోజులో మారదు, కాని ఒక్క నిర్ణయంతో మొదలవుతుంది. ఈరోజు నువ్వు ఇంకిలానే ఉండను అని నిర్ణయించుకుంటే నీ జీవితం తప్పకుండా మారుతుంది. ఈ వీడియో నీ మనసుకు తాకితే ఒక లైక్ చెయ్యి. నీ జీవితంలో కష్టపడుతున్న ఒకరికైనా షేర్ చెయ్యి. ఇలాంటి నిజమైన వీడియోలు మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. ఎందుకంటే నీ జీవితం మారే మాటలు ఇక్కడే ఉంటాయి.